Dikshit, you should excuse me for this. Hero మన డైరెక్టర్. ఈ సినిమాకి నిజమైన హీరో ఎవరా అంటే మన డైరెక్టర్. ఎందుకంటే ఇది 2021లో ఈయన దగ్గర ఈ కథ వెబ్ సిరీస్ కోసం అని దీన్ని కుచించొద్దు, దీన్ని సినిమాగా తీయిద్దాము, తీయి ఒక రోజున. ఆ తర్వాత ఎప్పుడు కనపడినా మేము హలో హలో అని అనుకుని ఆ కథ ఏం చేసావు రాహుల్, ఆ కథ చాలా బాగుంది, ఆ కథ ఏం చేసావు, అది అప్పట్లో ఊహించలేదు తిరిగి తిరిగి వచ్చి గీతార్ట్స్లో ఈ సినిమా చేస్తాం అనేది. Thank you Rahul for giving one excellent film for us in Geetha Arts. And I have to tell one more thing here. ఇందులో చాలా ఆశ్చర్యకరమైనది ఏంటంటే నేను చూడలేనిది ఆయన చూడగలిగింది. ఇది ఆడవాళ్లతోటి మగవాళ్ళు కూడా చాలా ఆనందపడే సినిమా అన్నారు. నీకా పిచ్చా, మగాళ్ళు ఎందుకు వాళ్ళని మగాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నట్టుగా ఆడవాళ్ళని ఎలివేట్ చేస్తున్నాం ఇక్కడ ఈ సినిమాలో. ఎలా ఉండకూడదో మగాడు చెప్తున్నాం కదా, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు అంటే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారని. నాకు ఆ రోజు అందలేదు చెప్పినందుకు. అతను ఆర్గ్యూ చేశాను, అది ఎట్లా మేము రష్ చూసిన తర్వాత ఆర్గ్యూ చేశాను, అది ఎట్లా అనుకుంటామని. కానీ దాన్ని అతను చూడగలిగాడు, అందువల్లే అతను అంత మంచి డైరెక్టర్ అయ్యాడు. ఇంకొకటి ఏంటంటే ఇటువంటి కరిగిపోయే అటువంటి మెత్తటి హృదయం ఉన్నవాడే ఇటువంటి సినిమా తీయగలడు. ఇతని హృదయం నాకు తెలుసు, అందుకని అంత మంచి వాళ్ళే ఇటువంటి మంచి సినిమా తీయగలరు. Thank you Rahul.